హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి ఇంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ క్రింది వైపున మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఖర్చుతో సహా తీసుకోవాలి. అలాగే క్రింది వైపున స్కాలప్ అనేది రెండు ఇంచెస్ కావాలంటే ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా, అంటే మూడు ఇంచెస్కి ఈ పీస్ని తీసుకోవాలి. అంటే క్రింది వైపున శారీలో తీసుకున్న గ్రీన్ కలర్తో ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడం కోసం మనకి పేపర్ క్యాన్వాస్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు మూడున్నర ఇంచెస్ కదా, ఫోల్డింగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకుని బ్యాక్ నెక్ దగ్గర ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ సైడ్ ఇలా ఓపెన్ ఇచ్చేసి మూడున్నర ఇంచెస్కి వెడల్పు తీసుకున్నాను. ఈ స్కాలప్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో మార్క్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర scallops ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ రెడ్ కలర్ క్యాప్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, క్యాప్ని బేస్ చేసుకుని scallops ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్కి క్రింది వైపున, పై వైపున, క్రింది వైపున ఒక్కొక్క హ్యాండ్కి టూ scallops వస్తాయి కదా, అందువల్ల హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. సపోజ్ హ్యాండ్ లూజ్ పన్నెండు ఇంచెస్ అనుకోండి, రెండు సైడ్లు ఖర్చు నాలుగు ఇంచెస్ అంటే మనకి పదహారు ఇంచెస్ వరకు హ్యాండ్ లూజ్ కోసం ఇలా పేపర్ క్యాన్వాస్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచెస్ తీసుకున్నాను. ఈ పొడవు వచ్చేసి పదహారు ఇంచెస్ ఉండేలా తీసుకున్నాను. క్రింది వైపున ఫస్ట్ ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్తో ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని పై వైపున మీకు స్కాలప్ వెడల్పు మీకు హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, ముప్పావు ఇంచు కావాలంటే ముప్పావు ఇంచు తీసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్కి ఇలా పై వైపున కూడా ఒక లైన్ని డ్రా చేస్తున్నాను. గమనించారా? ఇలా లైన్ని డ్రా చేసుకొని మనం scallops ని డ్రా చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ scallops వరకు సరిపోతుంది కదా, పైన ఖర్చు ఎందుకు అనుకుంటారేమో, పైన ఖర్చు ఉండడం వలన ఈ scallops కి స్టిఫ్గా ఉంటుందన్నమాట. పైకి లేచినట్టుగా లేకుండా స్టిఫ్గా ఉండడం కోసం ఇలా ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ మనకి టూ సైడ్స్ రెండు ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదా, అక్కడ scallops ని డ్రా చేయాల్సిన అవసరం లేదు. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా క్యాప్ని ప్లేస్ చేసి ఇక్కడ మనకి క్రింది వైపున scallops రావాలి కదా, ఇలా డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా? ఈ విధంగా డ్రా చేసుకొని scallops ని రెడీ చేసుకోవాలి. పై వైపున హ్యాండ్కి బ్రౌన్ కలర్తో, క్రింది వైపున హ్యాండ్కి గ్రీన్ కలర్ లైనింగ్ని ఈ విధంగా ఐరన్ చేసుకొని అతికించుకోవాలి. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తున్నాను. కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి, ఫినిషింగ్ నీట్గా రావాలి. మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దామా friends. First back part right side ఈ లైనింగ్ క్లాత్ని మనం డిజైన్ని డ్రా చేసాం కదా, ఈ డిజైన్ మనకు కనిపించేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా సెంటర్లోకి ఈ డిజైన్ రావాలి. Original cloth centre, lining cloth సెంటర్కి ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ బటర్ఫ్లైని డ్రా చేశాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ డ్రా చేసిన ఆ డిజైన్ మీదనే స్టిచ్ వేసుకోవాలి. అంటే నేను మార్కర్తో డ్రాయింగ్ లాగా డ్రా చేశాను కదా, ఆ డ్రాయింగ్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా? ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత లోపల వైపున ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండేలా క్లాత్ను ఉంచుకొని మిగిలిన క్లాత్ను అంతా కట్ చేసుకొని టక్స్ని ఇవ్వాలి. ఈ విధంగా మనం స్టిచ్ చేయడం వలన చాలా నీట్గా ఈ బటర్ఫ్లై అనేది రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. మీరు ఇలా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, లేదా పేపర్ క్యాన్వాస్నైనా ప్లేస్ చేసి ఈ డిజైన్ని పేపర్ క్యాన్వాస్ మీద డ్రా చేసి కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇది మీ ఇష్టం. నాకు ఇక్కడ క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ స్టిఫ్గా ఉంది, అందువల్ల నేను లైనింగ్ పైన ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ ఈ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇక్కడికి కట్ చేసేయాలి థ్రెడ్స్ని. నెక్స్ట్ నేను స్టిచ్ వేశాను కదా, ఈ స్టిచ్కి ఒక పావు ఇంచి గ్యాప్ నుంచుకొని ఈ డిజైన్ ఎలా ఉందో సేమ్ అలా, అంటే నేను స్టిచ్ వేశాను కదా, ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా లోపలి వైపున ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ టర్నింగ్స్లో కార్నర్స్లో టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా కట్ చేసేయాలి. కట్ చేసేటప్పుడు మనం వేసిన స్టిచ్కి ఒక పావించి గ్యాప్ ఉంచుకొని ఇలా నీట్గా కట్ చేసేయాలి. కార్నర్స్లో అలాగే ఈ టర్నింగ్స్ అంతా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి, లేదంటే రైట్ సైడ్కి క్లాత్ అనేది కట్ అయిపోతుంది. ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదా, కార్నర్స్లో నీట్గా ఇలా కట్ చేసుకొని ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. టక్స్ని కూడా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ రైట్ సైడ్కి వీడియోలో నేను ఎలా అయితే టర్న్ చేస్తున్నానో ఇలా టర్న్ చేసుకొని ఐరన్ అయినా చేసుకోండి, లేదా పై వైపున ఒక స్టిచ్ వేసుకున్నామంటే ఈ బటర్ఫ్లై షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది. సపోజ్ మీకు ప్రతిసారి ఐరన్ ఎందుకు అని అనుకుంటే ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకుంటూ పై వైపున ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ butterflydesign అనేది నీట్గా వస్తుంది. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ మిడిల్లో ఇలా butterflydesign వస్తుంది. ఈ butterflydesign పై వైపున మనం scallops ని స్టిచ్ వేసుకోవాలి. అంటే పై వైపున కట్ వర్క్ లాగా డిజైన్ వస్తుంది, అంటే కర్వ్ షేప్లో రౌండ్ నెక్ వస్తుంది కదా, ఈ రౌండ్ నెక్ దగ్గర కూడా scallops ని డిజైన్ చేయమన్నారు. అందువల్ల మామూలుగా రౌండ్ షేప్లో మనం boatneck షేప్ని పేపర్ క్యాన్వాస్తో ప్లేస్ చేస్తాను, లేదంటే మనం మెడ పీస్నైనా స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ scallops ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ వేసుకుందాం. నేను ఆల్రెడీ ముందుగా పేపర్ క్యాన్వాస్ని నీట్గా లైనింగ్ని అటాచ్ చేసి రెడీ చేసుకున్నాను కదా. కరెక్ట్గా సెంటర్కి ఈ విధంగా లైన్ని డ్రా చేశాను చూసారా, మనకి సెంటర్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ సెంటర్ పై వైపున కరెక్ట్గా మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలా ప్లేస్ చేసుకుని మిడిల్లోకి ఇలా పిన్ని సెట్ చేసుకోవాలి. చూసారా, ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ని సెట్ చేసాము అంటే నెక్ డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇలా ప్లేస్ చేసి scallops నేను ఎలా అయితే డ్రా చేశానో డ్రా చేసుకున్న ఈ scallops మీదనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు చాలా నీట్గా స్లోగా స్టిచ్ వేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అని మాత్రం స్టిచ్ చేయొద్దు, ఈ scallops షేప్ అవుట్ అయిపోతాయి అన్నమాట. అందువల్ల ఇలా కర్వ్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే వీలైనంత స్లోగా నీట్గా ఈ కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. ఈ కార్నర్స్లో నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి ఫూట్ని మాత్రమే పైకి క్రిందికి మూవ్ చేసుకోండి. ఈ scallops అనేది నీట్గా రెడీ అవుతాయి. చూస్తున్నారా, ఇలా ఇలా నీట్గా ఈ స్కాలప్ డిజైన్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పై వైపున ఒక పావించి ఖర్చును ఉంచుకొని ఈ స్కాలప్ షేప్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. పావించి ఖర్చును ఉంచుకొని ఈ కార్నర్స్లో కూడా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల మనకి ఈ scallops అనేది రైట్ సైడ్కి నీట్ ఫినిషింగ్తో టర్న్ అవుతాయి అన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ కట్ చేసేటప్పుడు నేను వీడియోలో ఎలా అయితే కట్ చేస్తున్నానో సేమ్ అలానే కట్ చేసుకోండి. మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్ అనేది ఉండాలి. దగ్గరికి కానీ మీరు కట్ చేశారు అంటే రైట్ సైడ్కి స్కాలప్ అనేది ఓపెన్ అయిపోతుంది. చూసారా, ఇలా కట్ చేసుకున్న తర్వాత కార్నర్స్లో నీట్గా టక్స్ని ఇచ్చేసి ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అన్నిటికీ scallops వస్తాయి కదా, అన్ని స్కాలప్స్ని మనం ఇలా టర్న్ చేసుకొని ఒకేసారి ఐరన్ చేసుకున్నామంటే పని ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా ప్లేస్ చేసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా స్కాలప్స్ని రెడీ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా అంటే బార్డర్ ఈ కలర్ ఉంది, ఈ కలర్కి మ్యాచ్ అయ్యేలా నెట్టెడ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ బటర్ఫ్లై షేప్ క్రింది వైపున ఇలా నెట్ క్లాత్ రావాలి. మనం నెట్ క్లాత్ని స్టిచ్ చేయాలి అంటే ఈ నెట్ క్లాత్ అటు ఇటు మూవ్ అయిపోతుంది. అలా మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా స్కాలప్ని ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్లాత్ కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇక్కడ స్కాలప్ షేప్ ఉంది చూసారా, ఈ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే మనం బ్యాక్ నెక్ దగ్గర స్కాలప్స్ని ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో అలానే స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా స్టిచ్ వేయాలి. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి నేను స్టిచ్ వేయడం చూపించట్లేదు, ఓన్లీ ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున మనం బ్యాక్ పార్ట్కి ఎలా అయితే ఒక పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసామో సేమ్ అలానే ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనకి టూ సైడ్స్ సపరేట్ సపరేట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ చుట్టూ ఒక పావించి ఖర్చును ఉంచుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకుని కార్నర్స్ అంతా టక్స్ని ఇచ్చాము అంటే రైట్ సైడ్కి ఇలా నీట్గా scallops అన్నీ రెడీ అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్ పార్ట్కి అన్ని అన్నింటికి మనం కట్ వర్క్ని డిజైన్ చేసుకున్న తర్వాత పై వైపున ఐరన్ చేసుకుని ఇలా ఈ స్కాలప్ చివరికి ఒక స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. లేదు ఐరన్ చేసుకొని ప్రెస్ అయ్యింది, చాలా బాగుంది అనిపిస్తే పైన స్టిచ్ అవసరం లేదు. ఒక్కొక్క క్లాత్కి పై వైపున స్టిచ్ వేస్తే ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా ఈ నెక్ని డిజైన్ చేసుకుందాం. చూసారా, ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా నేను పేపర్ క్యాన్వాస్కి లైనింగ్ని యాడ్ చేసి రెడీ చేశాను కదా. ఇలా రెండు సైడ్స్ scallops ని స్టిచ్ వేసుకొని రైట్ సైడ్కి టర్న్ చేసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి scallops ని రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ మిడిల్లో ఈ నెట్టెడ్ క్లాత్ని డైరెక్ట్గా ప్లేస్ చేసి స్టిచ్ వేయలేం. ఈ నెట్టెడ్ క్లాత్ అటు ఇటు మూవ్ అయిపోతుంది. అందువల్ల పేపర్కి ఈ విధంగా నాలుగు వైపులా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నెట్టెడ్ క్లాత్ని వన్ లేయర్ ప్లేస్ చేస్తే మరీ పల్చగా ఉంది. అందువల్ల నేను టూ లేయర్స్ ప్లేస్ చేసి కరెక్ట్గా ఇలా నేను వీడియోలో పేపర్కి ఎలా అయితే ప్లేస్ చేశానో అలా ప్లేస్ చేసి నాలుగు వైపులా ఒక స్టిచ్ వేసుకున్నాను. అలాగే ఈ నెట్టెడ్ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా చూసారా, ఇలా పిన్స్ని సెట్ చేసుకున్నాను. ఇలా సెట్ చేసుకొని ఈ నెక్ షేప్ ఎలా ఉందో, అంటే ఈ బటర్ఫ్లై షేప్ ఉంది కదా, ఈ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ అనేది వేసుకోవాలి పై వైపున. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా ఈజీగా స్టిక్ అయిపోతుంది. చూసారా, ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఈ నెక్ డిజైన్ అంతా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ పేపర్ని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ netted cloth back side waste ఉంటుంది కదా, చుట్టూ కట్ చేసుకొని ఒక ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ ఖర్చును ఉంచుకొని మనం హెమ్మింగ్ వేసుకుంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా నీట్గా ఉంటుందన్నమాట. అందువల్ల చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ లేదా వన్ ఇంచ్ వరకు ఈ నెట్టెడ్ క్లాత్ బ్యాక్ సైడ్కి ఉండేలా ప్లేస్ చేసి మనం హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుంది. సపోజ్ లోపల క్లాత్ని అలాగే వదిలేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ క్లాత్ ఈ ఈ షేప్ ఉంది చూసారా, ఈ బటర్ఫ్లై షేప్లోకి కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఎక్స్ట్రాగా ఉన్న బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఉంది చూసారా, ఈ క్లాత్ని అంతా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకుంటే ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుంది. బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ పేపర్ని అంతా కట్ చేసుకొని చుట్టూ ఒక వన్ ఇంచ్ వరకు ఖర్చును ఉంచుకొని చూసారా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం టర్న్ చేసి స్టిచ్ వేసుకొని హెమ్మింగ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కనిపించదు, అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఇలా కట్ చేసుకొని చుట్టూ లోపలి వైపుకి ఫోల్డ్ చేసి చూసారా ఇలా రెడీ చేసుకోవాలి. హెమ్మింగ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు కనిపించదు. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాను. క్రింది వైపున నడుం పట్టీని డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. యాజ్ యూజువల్ మనం మామూలుగా బ్లౌజ్కి ఎలా అయితే డిజైన్ చేస్తామో సేమ్ అలాగే డాట్స్ని, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ లూజును కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా నేను బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో చాలా లెంతీ అయిపోతుంది ఫ్రెండ్స్, అందువల్ల ఇవన్నీ చూపించట్లేదు. నెక్స్ట్ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు కప్స్ని ఎలా ప్లేస్ చేసుకోవాలి, ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక క్లాత్ ఎక్కువ తక్కువలు వస్తూ ఉన్నాయి ఎందుకు అని. ఈ వీడియోలో ఆ డౌట్ని కూడా క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. మామూలుగా మనం కప్ని ప్లేస్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ పై వైపున కప్ని ప్లేస్ చేస్తాం. అలాగే ఈ లైనింగ్ క్లాత్ వేస్ట్, ఈ ఒరిజినల్ క్లాత్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి ఫస్ట్ ఈ టూ క్లోత్స్ చెక్ చేసుకోవాలి. టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకొని చూసారా, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, ఈ రెండు టక్స్ అనేది ఇక్కడ ఈ రెండు క్లోత్స్ని గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ కరెక్ట్గా ఇలా రావాలి. ఎందుకంటే ఇది అపెక్స్ పాయింట్ కదా, ఈ అపెక్స్ పాయింట్ దగ్గరే ఈ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది ఎత్తుగా వస్తుంది. అలా రావాలి అంటే ఈ అపెక్స్ పాయింట్ ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. మహా అయితే ఒక పాయింట్ అంటే ఒక పావు ఇంచ్ కొంచెం ఎక్కువ తక్కువలు వస్తే పర్వాలేదు, కానీ one inch one and half inch అలా ఎక్కువ తేడా వచ్చింది అని అంటే ఈ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా రాదనమాట. కాబట్టి ఈ రెండు అపెక్స్ పాయింట్స్ దగ్గర దగ్గరగా రావాలి. ఒక పావు ఇంచ్ కొంచెం అటు ఇటు అయితే ఇబ్బంది ఏమీ ఉండదు. అలానే ఎక్కువ గ్యాప్ వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది ఎత్తుగా రాదు. అలా రాలేదు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది అయిపోయినట్టుగా ఫ్లాట్గా అయిపోతుంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ను కూడా స్టిచ్ వేసేటప్పుడు చూసారా, అపెక్స్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఈ టక్స్ పాయింట్ని ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మనం కటింగ్లో కరెక్ట్గా ఖర్చులు ఇచ్చాము అంటే స్టిచ్చింగ్లో అంతే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చెక్ చేసుకొని ఇక్కడ నేను హాఫ్ ఇంచి ఖర్చుని ఇచ్చాను కదా, రెండు క్లోత్స్కి హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. కొంచెం ఒక పావు ఇంచి తేడా వస్తే ఇబ్బంది ఏమీ ఉండదు, కానీ one inch one point two five inches లేదా ముప్పావు ఇంచ్ అలా గ్యాప్ వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, నాకు అపెక్స్ పాయింట్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో ఇలా రావాలి. క్రింది వైపున ఒక పావు ఇంచ్ ఎక్కువ తక్కువలు వచ్చినా ఇబ్బంది ఏమీ ఉండదు, కట్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాత్ మనకు బాడీకి టచ్ అవుతుంది కదా, అక్కడ ఇలా నీట్గా రావాలి. రైట్ సైడ్ కూడా ఈ స్టిచ్చెస్ రెండు లోపల వైపుకి వెళ్ళిపోవాలి. ఆ విధంగా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసుకోవాలి. పై వైపున మాత్రం ఇలా ఈ ఖర్చు సైడ్కి ఈ ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒరిజినల్ క్లాత్ చాలా స్టిఫ్గా ఉంది, ఇలాంటి క్లోత్స్కి మనం ఇలా పై వైపున స్టిచ్ వేస్తేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, కప్ని ప్లేస్ చేయకపోయినా కూడా ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా అపెక్స్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఈ షేప్ వస్తుంది. నేను కప్స్ని ప్లేస్ చేయలేదు, కానీ చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా అపెక్స్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అయితే లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఇలా పై వైపుకి మిడిల్లోకి ఇలా ప్లస్ గుర్తొచ్చేలా మార్క్ చేసుకోవాలి. సేమ్ అలానే రాంగ్ సైడ్ కూడా ఇలా నీట్గా మిడిల్లోకి ప్లస్ గుర్తు రావాలన్నమాట. ఇలా వస్తే మనకి ఎక్కడ హైట్ ఉందనేది తెలుస్తుంది, స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనం కప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి కదా. ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు పై వైపుకి బ్లూ కలర్ రావాలి. చూసారా, రైట్ సైడ్కి కప్ అనేది నేను బ్లూ కలర్తో మార్క్ చేశాను కదా. కరెక్ట్గా ఇక్కడ మనం కప్ని స్టిచ్ వేయాలి కాబట్టి ఇలా మార్కర్తో మార్క్ చేసుకొని ఫూట్ కింద కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే నేను బ్లూ కలర్తో మార్క్ చేశాను కదా, రైట్ సైడ్కి కప్ ఇక్కడికి రావాలి కాబట్టి ఇలా మార్క్ చేసుకున్న దగ్గర రఫ్ స్టిచ్ వేసుకోవచ్చు. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా కప్పు మీద స్టిచ్ వేయడం రాకపోతే మీరు నార్మల్ నీడిల్తో ఇక్కడ ఒక నాట్ వేసుకున్నారు అంటే ఈజీగా కప్ని ప్లేస్ చేసుకున్న తర్వాత మీరు మిషన్తో అయినా స్టిచ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. లేదు ఇలా స్టిచ్ చేస్తాము అంటే చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా కప్పు ఎంత కరెక్ట్గా ఫిక్స్ అయిందో. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు కొంచెం గమనించండి ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కప్ని ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటే ఈజీగా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. కప్ని ఇలా ప్లేస్ చేసినప్పుడు అంటే ఇలా పై వైపుకి ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ ఈ లైనింగ్ అనేది మనకి ఈజీగా స్టిచ్ చేయడానికి అవుతుంది. లేదంటే ఎత్తుగా ఉంటుంది కదా, అంత నీట్గా రాదనమాట. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవచ్చు. చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఎక్కడ లైనింగ్కి లూజ్ లూజ్గా రావడం, ఒరిజినల్ కూడా లూజ్ లూజ్గా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇలా టూ ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని, క్రింది వైపున నడుం పట్టీని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది, అందువల్ల ఇవన్నీ స్కిప్ చేస్తున్నాను. మోడల్ బ్లౌజ్ కదా. అలాగే క్రింది వైపున ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఇలా కొంచెం we cut వచ్చేలా డిజైన్ చేశాను. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ బాగుంటుందని ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు పై వైపుకి కట్ చేసి కొంచెం వీ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేశాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని డిజైన్ చేయడం కోసం ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని పై వైపున నేను స్కాలప్స్ని రెడీ చేసుకున్నాను కదా, అంటే ఈ స్కాలప్స్ని డ్రా చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను కదా. కరెక్ట్గా ఈ స్కాలప్ డిజైన్ని సెంటర్లోకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఖర్చు టూ ఇంచెస్ అటు ఇటు పోను మనం స్కాలప్స్ని ఇక్కడికి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ scallops క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ అయినా సెట్ చేసుకోండి, లేదా ఒక లూజ్ స్టిచ్ని వేసుకున్నా కూడా ఇబ్బంది ఏమీ ఉండదు. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఉండాలి. లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి లైనింగ్ క్లాత్ పై వైపున స్కాలప్స్ని డిజైన్ చేశాను కదా. ఈ స్కాలప్స్కి ఆల్రెడీ లైనింగ్ని అతికించేశాను. ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది కదా. ఇలా ఇన్ని లేయర్స్ని ఎందుకు ప్లేస్ చేశాను అంటే ఈ scallops పైకి లేచినట్టుగా లేకుండా నీట్ ఫినిషింగ్తో ఉంటాయన్నమాట. అందువల్ల నేను మామూలుగా లైనింగ్కే ఈ క్యాన్వాస్ని యాడ్ చేయొచ్చు, కానీ క్యాన్వాస్కి సపరేట్గా లైనింగ్ని యాడ్ చేశాను. ఇలా లైనింగ్ని యాడ్ చేయడం వలన స్టిఫ్నెస్ వస్తుందన్నమాట. ఈ scallops బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా లేవకుండా నీట్గా ఉంటుంది. అందువల్ల మామూలుగా ఇక్కడ క్రింది వైపున శారీ క్లాత్ తీసుకున్నాను కదా, ఫోర్ లేదా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వెడల్పు ఉండేలా. ఈ క్లాత్కి పై వైపున లైనింగ్ని ఇలా ప్లేస్ చేశాం కదా, ఈ లైనింగ్కే మనం ఈ పేపర్ క్యాన్వాస్ని స్టిక్ చేసుకోవచ్చు. కానీ ఇలా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి ఈ పేపర్ క్యాన్వాస్కి సపరేట్గా మనం లైనింగ్ని యాడ్ చేయడం వల్ల స్టిఫ్నెస్ వస్తుందన్నమాట ఈ కట్ వర్క్కి. అందువల్ల ఇలా సపరేట్గా లైనింగ్ని యాడ్ చేసి ఫస్ట్ సెంటర్కి వచ్చే మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని ఇలా రెండు సెంటర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే ఉందో కరెక్ట్గా హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ scallops అనేది కరెక్ట్గా రెండు ఇంచెస్కి నేను డిజైన్ చేస్తున్నాను. అలాగే ఒరిజినల్ క్లాత్ ఫోర్ లేదా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్, నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్ ఉండేలా ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ మాత్రం కరెక్ట్గా మనకి రెండు ఇంచెస్ రావాలి కదా, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, అంటే మూడు ఇంచెస్ విడ్త్ ఉండాలి. పొడవు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రాగా రెండు ఇంచెస్ రెండు సైడ్స్ మార్క్ చేసుకోవాలి. ఇలా క్రింది వైపున గ్రీన్ కలర్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. క్లాత్ కూడా అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్నైనా సెట్ చేసుకోండి, లేదా ఒక లూజ్ స్టిచ్ వేసుకున్న ఇబ్బంది ఏమీ ఉండదు. మనం స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున లూజ్ స్టిచ్ రిమూవ్ చేసుకున్నా సరిపోతుంది. ఫస్ట్ ఇక్కడ నేను పిన్స్ని సెట్ చేశాను కాబట్టి లూజ్ స్టిచ్ వేయట్లేదు. మనకి ఖర్చు రెండు ఇంచెస్ వరకు వదిలేయాలి, ఎందుకంటే ఖర్చు దగ్గర స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్నా కూడా వేస్టే కదా. అందువల్ల స్ట్రైట్గా స్టిచ్ వేసి మనకి హ్యాండ్కి ఎక్కడ వరకు అయితే కనిపిస్తుందో ఆ ప్లేస్లో స్కాలప్స్ని డ్రా చేశాను కదా, డ్రా చేసుకున్న scallops పై వైపున ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా ఫూట్ని పైకి క్రిందికి మూవ్ చేస్తూ నీడిల్ని మాత్రం కార్నర్లో క్లాత్ లోపల ఉండేలా కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. సపోజ్ ఈ స్కాలప్ షేప్ అనేది కొంచెం అటు ఇటు అయింది అని అన్నా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. scallops రైట్ సైడ్కి నీట్గా రావాలి అంటే కొంచెం కష్టపడాల్సిందే ఫ్రెండ్స్. స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున పావించి ఖర్చును మాత్రమే ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడికి నాకు టూ ఇంచెస్ ఉంది, కానీ ఆ కట్ వర్క్ ఎంతవరకు అయితే ఎండ్ వరకు వస్తుందో అంతవరకు స్టిచ్ వేశాను. నెక్స్ట్ గ్రీన్ కలర్ క్లాత్ కూడా సేమ్ ప్రొసీజర్, సేమ్ అలానే ఇలా మనకి ఖర్చు దగ్గరికి స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని అక్కడ నుంచి స్కాలప్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకొని రైట్ సైడ్కి టర్న్ చేసుకొని చూసారా, ఇంకా నేను ఐరన్ చేయలేదు. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. రైట్ సైడ్కి టర్న్ చేయగానే ఇలా అన్ని క్లోత్స్ని రెడీ చేసుకున్న తర్వాత పై వైపున ఐరన్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా scallops రెండు రెడీ అయ్యాయి కదా. నెక్స్ట్ పై వైపున మనం పఫ్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇవన్నీ టక్స్ని ఇచ్చేసామంటే ఈ టక్స్ అన్నీ ఇప్పుడు మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. ఈ పై వైపున పఫ్ కోసం నేను రెండున్నర ఇంచెస్ ఇచ్చాను కదా, కరెక్ట్గా అక్కడ నుంచి ఈ టక్స్ పాయింట్ ఉంది చూసారా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. వీలైనంత చిన్నవిగా ప్లేస్ చేసుకోవాలి. ఈ క్లాత్ చాలా రఫ్గా ఉంది, అందువల్ల ప్రిల్స్ అనేది చిన్నవిగా రావట్లేదు. చాలా వరకు ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇవ్వాలి. మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి పాదం వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి మరీ ఎత్తుగా లేకుండా చిన్న ప్రిల్స్ రావాలి కాబట్టి ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బుజ్జి పఫ్గా భలే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా పఫ్ ఎంత నీట్గా ఉందో. పై వైపున పఫ్ని ప్లేస్ చేశాను కాబట్టి హ్యాండ్ పొడవు నాకు కరెక్ట్గా పది ఇంచెసే రావాలి, కానీ పై వైపున పఫ్ని ప్లేస్ చేయగానే పదిన్నర ఇంచెస్ వచ్చేస్తుంది. కానీ నాకు పది ఇంచెసే రావాలి. చూసారా పదిన్నర ఇంచెస్ వచ్చేస్తుంది. క్రింది వైపున టూ ఇంచెస్ నేను అనుకున్నాను, కానీ టూ ఇంచెస్ని ప్లేస్ చేయకుండా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలా ప్లేస్ చేశాను. ఎందుకంటే క్రింది వైపున టూ ఇంచెస్ని ప్లేస్ చేశాను అంటే హ్యాండ్ పొడవు పదిన్నర ఇంచెస్ వచ్చేస్తుంది. కాబట్టి క్రింది వైపున వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలా ప్లేస్ చేసి పెన్సిల్ సెట్ చేసుకొని ఈ పై వైపున scallops ఎలా ఉన్నాయో సేమ్ ఆ scallops పై వైపున ఇలా స్టిచ్ వేసుకున్నాను. హ్యాండ్ పొడవు ఎక్కువ వచ్చింది అని అంటే ఈ scallops అనేది మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు పైకి లేచేస్తాయి అన్నమాట. అంటే ఈ ఎల్బో దగ్గర, అంటే ఇక్కడ మనం ఫోల్డ్ చేస్తాం కదా, అక్కడ పైకి లేస్తే అంత బాగుండదు కదా. వల్ల క్రింది వైపున టూ ఇంచెస్ అనుకున్నాను గ్రీన్ కలర్ క్లాత్, కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వచ్చేలా ప్లేస్ చేశాను. పై వైపున పఫ్ రావాలి, అలాగే క్రింది వైపున డబల్ scallops రావాలి. కాబట్టి వాళ్ళకి కరెక్ట్ ఫినిషింగ్ రావాలి, ఫిట్టింగ్ నీట్గా రావాలి. అందువల్ల ఇలా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. పై వైపున పఫ్ వస్తుంది, ఈ వైపున డబల్ scallops కూడా ఇలా రెడీ చేశాను. చూసారా, ఇలా రెండు హ్యాండ్స్ని డిజైన్ చేశాను ఫ్రెండ్స్. క్రింది వైపున మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలా, నెక్స్ట్ హ్యాండ్ పొడవు చూసారా కరెక్ట్గా పది ఇంచెస్కి వచ్చేలా డిజైన్ చేశాను. ఈ పఫ్ వేసుకున్నప్పుడు పైకి కరెక్ట్గా వస్తుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ scallops పైకి లేవకుండా చాలా నీట్గా హ్యాండ్స్ అనేది రెడీ అవుతాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. క్రింది వైపున ఈ గ్రీన్ కలర్ క్లాత్ వేయగానే బ్లౌజ్ లుక్కే మారిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ scallops అన్నిటిని నీట్గా ఐరన్ చేసుకొని నెక్స్ట్ షోల్డర్స్ని కూడా యాడ్ చేశాను. చూసారా షోల్డర్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ షోల్డర్ దగ్గర వేస్ట్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఫోల్డ్ చేసుకొని ఒక రఫ్ స్టిచ్ కూడా వేసేసాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ ఉంది కదా, షోల్డర్ స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ పైన ఈ హ్యాండ్స్ పార్ట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఇక్కడ మనం పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, లేదు మీరు హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్నాను కదా, ఇక్కడ వేస్ట్ క్లాత్ని చూసారా, ఈ గ్రీన్ కలర్ క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ కూడా వేసుకోవాలి, లేదంటే ఆ క్లాత్ లోపల వైపున మూవ్ అయిపోతూ ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది కాబట్టి ఆ గ్రీన్ కలర్ హ్యాండ్ దగ్గర డబల్ స్కాలప్స్ని స్టిచ్ వేసాం కదా, ఆ క్లాత్ని కూడా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సెకండ్ స్టిచ్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, లోపల వైపుకి ఫోల్డ్ చేసి గ్రీన్ కలర్ క్లాత్ని స్టిచ్ వేసాను. రెండు సైడ్స్ హ్యాండ్స్ని అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ స్టిచ్ వేయడం కోసం back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో టూ స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా త్రీ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాము అంటే నడుము loose, arm hole loose, chest loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా త్రీ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. ఇలాంటి designerblouse, అలాగే ఈ బ్లౌజ్ కొంచెం స్టిఫ్గా ఉంది, గుచ్చుకుంటూ ఉంది. ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఫోల్డ్ చేసైనా స్టిచ్ వేసుకోండి, లేదా ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇలా two sides side joint stitch వేసుకున్న తర్వాత చూసారా పఫ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలా బ్లౌజ్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలా బటర్ఫ్లై డిజైన్కి పై వైపున కూడా ఒక స్టిచ్ వేశాను. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ బటర్ఫ్లై పై వైపున రెండు చిన్న చిన్న బీడ్స్ అయితే ప్లేస్ చేశాను. రెండు చిన్న చిన్న పూసల్ని ప్లేస్ చేశాను. హ్యాండ్స్కి ఇలా డబల్ లేయర్ స్కాలప్స్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని కూడా ప్లేస్ చేశాను. చూసారా బ్లౌజ్ లుక్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలా బటర్ఫ్లై డిజైన్కి నెట్టెడ్ క్లాత్ని, హ్యాండ్స్కి ఇలా సింపుల్ పఫ్ వచ్చేలా double layer scallops, next front పార్ట్లో కప్స్ని ఈ విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో చూసారా క్రింది వైపున వి షేప్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని ఇచ్చాను. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ బటర్ఫ్లై షేప్ ఇచ్చాం కదా, సేమ్ అలానే ఈ శారీ ట్యాజల్స్ కూడా బటర్ఫ్లైస్ వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా శారీ లుక్ అయితే చాలా బాగుంది. శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? బ్లౌజ్ లుక్ ఎలా ఉందో మీరు కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా. అలాగే మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకుని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.